సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ హాజరయ్యారు. ముందుగా కలెక్టరేట్ ప్రాంగణంలోని తెలంగాణ అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఎంతోమంది త్యాగధనుల ఫలితంగా 1948 సెప్టెంబర్ 17 తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ స్టేట్ విలీనమైనదని తెలిపారు. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలపడానికి కృషి చేస్తున్నట్టు తెలిపారు. రాష్ట్ర రాజధానికి చేరువగా ఉన్న సంగారెడ్డి జిల్లాను రాష్ట్రంలోని అగ్రగామిగా అన్ని రంగాలలో తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పారితోష్ పంకజ్, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ అమరవీరుల స్తూపం ప్రతి తెలంగాణ నడిబొడ్డులో పరిపాలనా కేంద్రంలో నేనున్నానని ధీటుగా నిలిచినటువంటి అమరవీరుల స్థలం పూజించుకుంటున్నాము. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, మొగలయ్య ఎందరో అమరవి త్యాగధనులైనటువంటి సంఘటనను గుర్తు చేసుకుంటూ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ సి దామోదర్ రాజనరసింహ గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారు ఒకే రోజులో మరణించారు. వారి జ్ఞాపికగా ప్రతి చోట అమరవీరుల మాన్య మంత్రివర్యులు.
రాష్ట్రీయ సెల్యూట్.
ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులకు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతము భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలైన నేటికి 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలోకి అడుగడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది. అప్పటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మరియు హోంమంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయాలని భారత సైన్యాన్ని రంగంలోకి దింపడంతో అప్పటి నిజాము రాజు భారత యూనియన్లో విలీనానికి అంగీకరించారు. 1948 సెప్టెంబర్ 17 సాయంత్రం డక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరతానని ప్రకటించారు. ఆ రోజు నుంచి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమైంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలనలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. ఇందిరమ్మ ఇల్లు ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు సంగారెడ్డి జిల్లా యందు 14,538 మంది లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు చేయగా, అందులో 7,429 ప్రారంభం కాగా, అందులో 2,039 పూర్తి అయినవి, మిగిలినవి వివిధ దశల్లో ఉన్నవి. ఇందుకు గాను 46 కోట్ల రూపాయలను లబ్ధిదారులకు చెల్లించడం జరిగింది. ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఈ విద్యా సంవత్సరానికి 59 ప్రీ ప్రైమరీ స్కూల్ ప్రారంభించుకుంటున్నాము. ఇందుకోసం 1,80,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇటీవలే సంగారెడ్డిలో 186 కోట్ల నిధులతో నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాల భవనం ప్రారంభించడం జరిగింది. 273 కోట్ల నిధులతో సంగారెడ్డిలో 500 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరిగింది.
సన్నబియ్యం జిల్లాలో మొత్తం 846 చౌక ధర దుకాణాల ద్వారా 4,10,652 తెల్ల రేషన్ కార్డులు, 26,078 ఎంతో 100 అన్నపూర్ణ కార్డుల ద్వారా 13,03,719 సభ్యులకు ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా 3,736 క్వింటాల సబ్సిడీ సన్నబియ్యం లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతున్నది. రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసికట్టుగా శ్రమించి తెలంగాణ అభివృద్ధికి కృషి చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాల అర్హులైన అందరికీ అందేలా సంగారెడ్డి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి, పాత్రికేయులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను.